నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో దొంగలు హల్చల్ చేశారు. ఒకేసారి ఐదు చోట్ల పట్టణంలో దొంగతనాలకు పాల్పడడం, దొంగతనం చేస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. జీఎం టాకీ సమీపంలో కిరాణా షాప్, టీ కొట్టు, నయారా పెట్రోల్ బంక్ పక్కన ఐరన్ షాప్ మరియు రూరల్ సర్కిల్ సీఐ కార్యాలయం కూతవేటు దూరంలో ఆ స్థానం రోడ్డు దగ్గర రెండు సెల్ ఫోన్ షాపులలో చోరులకు పాల్పడ్డారు. తెల్లవారుజామున ఒంటి గంటల ఒంటి గంట ముప్పై నిమిషాలకు జరిగిన ఈ సంఘటన మొత్తం సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. జిఎం టాకీ సమీపంలో కిరాణా షాప్ లో సిగరెట్ల ప్యాకెట్ల, టీ కొట్లో మూడు వేల రూపాయలు, రూరల్ సర్కిల్ సిఐ కార్యాలయం కూతవేటు దూరంలో ఉన్న ఆ స్థానం దగ్గర సెల్ షాప్ లో నాలుగు సెల్ ఫోన్లు దొంగిలించారు. మరో రెండు షాపులు, ఐరన్ షాప్ మరియు రజక్ సెల్ షాప్ లో దోపిడీ విఫలయత్నం కావడంతో వదిలి వెళ్లారు. దొంగ మోటార్ సైకిల్ పై వచ్చి మూతికి మాస్క్ కట్టుకొని దొంగతనాలకు పాల్పడినట్లు సీసీ ఫుటేజ్ లో రికార్డైంది. బనగానపల్లి టౌన్ సీఐ గంటా సుబ్బారావు దొంగతనం జరిగిన షాపులను పరిశీలించారు. పట్టణంలో ఇటీవల వరుస దొంగతనాలు జరుగుతుండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.